అందరికీ మన్నాతమ్మ మన్నాతండి. దేవుని వాక్యము చదువుతున్నానండి. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము చదువుతున్నానండి. గురుడివాడు గ్రుడ్డివానికి దారి చూపగలడా? వారిద్దరును గుంటలో పడుదురు కదా. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపగలడా? ఇద్దరు కూడా అపాయములో పడిపోతారు. ఏమండి, గుంటలో అంటే అపాయము అనగా దారి చూపేవాడు గ్రుడ్డితనము లేనివాడై ఉండాలి, వెలుగు సంబంధమై ఉండాలి. అప్పుడే గుడ్డివాడికి క్షేమకరంగా సురక్షితముగా చేర్చేవాడై ఉంటాడు. మనమందరము అజ్ఞానముగా నడుచుకుంటుంటాం, గ్రుడ్డితనంతో ఉంటాం, ఆత్మీయ గ్రుడ్డితనము. ఈ వెలుగు కావాలంటే వెలుగు సంబంధమై ఉండాలి. ఆ దేవుడినే మనం సత్యమార్గములో నడుచుకునేవారుగా ఉన్నట్లయితే సురక్షితముగా క్షేమకరముగా మనల్ని దరికి చేర్చేవాడై ఉంటాడు. మనము రక్షింపబడతాం. కాబట్టి సర్వశక్తి దేవుణ్ణి ఆశ్రయిద్దాం. అయితే ఒక చిన్న ఉపమానం మీ ముందుంచుతూ ఉన్నాను. పీత ఉందంటండి. ఆ పీత తన పిల్లతో అంటుందంట, నువ్వు తిన్నగా నడు అంటుందంటండి. తిన్నగా నడు అంటే సరే అమ్మా అని చెప్పేసి తిన్నగా నడుస్తుంది, కానీ కుడివైపుకి వెళ్ళిపోతుందంటండి. తిడుతుందంట తల్లి. మరలా నడుస్తుందంట, సరే అమ్మా అని ఈసారి కరెక్ట్గా నడుస్తాను, మరలా ఎడం వైపు నడుస్తుందంటండి. అయితే ఆ పిల్ల పీత అంటుందంట తల్లిని, అమ్మ నువ్వు నడిచి చూపించు అన్నదంటండి. అయితే తల్లి నడుస్తుందంట, అది కూడా వంకరగా నడుస్తుందంట. పక్క పక్క నవ్విందంటండి తల్లి పీత, నువ్వు కూడా వంకరగా నడుస్తున్నావు కదా అమ్మ. చూసారా, నాయకుడు అలాగే మనం నడిపించేవాడు. కింద వచనంలో కూడా ఉంటుంది కదండి, ఏమంటుంది? కంటిలో దూలము ఉంచుకొని, మన కంటిలో దూలం అంటే ఎంత ఉంటుందండి? దూలం తెలుసు కదండి, పెద్ద షెడ్లాగా కానీ పాక కానీ దూలము ఓడ్స్ ఉపయోగిస్తారు. ఆ దూలము కంటిలో అంటే అంత దోషం ఉంచుకొని ఎదుటివాడి నలుసు, నలుసు అంటే చిన్నది నలకని ఎత్తు చూపుతూ ఉంటారు అన్నమాట అండి. అటువంటి స్థితి కలిగి లేకుండా మనము వెలుగు సంబంధంగా ఉండి రక్షింపబడే ధన్యత దేవాతి దేవుడు మన ఎల్లరికీ దయచేయును గాక. ఆమేన్.